ఇప్పుడు నేను మాట్లాడబోయే మహిళ పేరు రజనీ గారు. ఈమె నాకు తెలిసి గుడ్లవల్లేరు ఇష్యూ అప్పుడు నాకు తెలిసి ఈమె అంటే ఒక టీవీ ఛానల్లో ఈమె ఇంటర్వ్యూ ఇస్తూ ఇస్తూ I think Suman T V అనుకుంటా, నిరుపమ్మ గారితో. ఈమె మా బంధువుల అమ్మాయి కూడా ఉంది, పాపం ఆమె ఏడుస్తూ ఉంది, ఇష్యూ అయితే ఉంది, సీసీ కెమెరాల ఇష్యూ, సారీ స్పై కెమెరాల ఇష్యూ గుడ్లవల్లేరు కాలేజ్లో అని చెప్పి ఈమె ఆ రోజు మాట్లాడిన దాని మీద నాకు అప్పుడు ఈమె తెలుసు, ఈమె రికగ్నైజ్. ఆ ఇష్యూ తర్వాత నారా లోకేష్ గారు వెళ్ళి అసలు ఇష్యూ లేదు, ఏం లేదు, స్పై లేదు, ఏం లేదు, మొత్తం వేస్ట్, అదంతా ఫేక్, ఎవరో ఇద్దరు లవర్స్ మధ్య ఏదో ఇష్యూ నడిచింది అంతే తప్పితే ఇంకోటి ఏది లేదు, మీరు కావాలంటే ప్రూవ్ చేయండి అని మీడియా వాళ్ళు నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇదేం పెద్ద ఎత్తున మాట్లాడారు. నాడు ఏమో వాళ్ళ రిలేటివ్ చెప్పింది మాట విని ఇదిగో ఇది ఇష్యూ అని చెప్పి ప్రభుత్వంతో పోరాడాల. ఎందుకంటే ఈమె వృత్తిపరంగా న్యాయవాది, ఇటువంటి ఇష్యూలు ఏమైనా ఉంటే పూర్తిగా ఆమె పోరాడుతుంది అనుకున్న అప్పుడైతే నాకైతే పోరాడినట్టు కనపడలేదు. అది ఆమె వ్యక్తిగత అభిప్రాయం, దాని మీద మనం మాట్లాడాల్సిన అంశం కూడా ఏం లేదు. ఇప్పుడు నిన్న టీవీ డిబేట్లో సాంబర్ తోటి, జనరల్గా సాంబర్ డిబేట్కి వచ్చే వాళ్ళందరూ పెద్దగా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కాదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. Because సాంబర్కి సబ్జెక్ట్ ఉండదు, వచ్చిన వాళ్ళకి సబ్జెక్ట్ ఉండదు, వాళ్ళు ఏదో పట్టకాల్చి మొఖాలు వేసి వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళే వస్తారు సాంబర్ డిబేట్కి. ఇప్పుడు ఈ మహిళ నిన్న ఉద్దాన సమస్య గురించి మాట్లాడినప్పుడు నాకైతే ఫీజులు ఎగిరిపోయింది. ఒకసారి ఈ మహిళ ఏమన్నదో తర్వాత మనం మాట్లాడదాం, వినండి.
ఉద్దానంలో కిడ్నీ బాధితుల్ని గురించి మా ఉద్దానంలో కిడ్నీ బాధితుల్ని గురించి మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు. దాని గురించి అక్కడ ఒక బిల్డింగ్ కట్టాలి, కిడ్నీ బాధితులకి ఒక హాస్పిటల్ కట్టాలని ఎర్రన్నాయుడు గారి కాలం నుంచి జరుగుతూ జరుగుతూ చంద్రబాబు నాయుడు గారి కాలంలో వస్తే అది కూడా నేనే కట్టానని రిబ్బన్ కట్ చేసుకుంటే ఎవరో ఎవరో బిడ్డకి నేనే తండ్రి అన్నట్టు ఉంటుందండి.
ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు ప- ప- పంతొమ్మిది సమయంలో నేను ఉద్దానం సమస్యను బయటికి తీసుకొస్తే అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది. అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది.
ఎవరో ఎవరో బిడ్డ.
ఇటువంటి మాటలు విన్నప్పుడే నాకు రాజకీయాల పట్ల చీ అనిపించింది. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి, అప్పుడు ఉద్దానం గురించి పట్టించుకోలే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. రెండు వేల పదిహేడు I think ఎండాకాలం ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఇష్యూ ప్రపంచానికి తెలియజేశారు. అప్పుడు దాకా ఉద్దానం గురించి ఆయన తెలియదు. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దానం అనే దానికి water purification project plus hospital, dialysis hospital ఏడు వందల కోట్ల బడ్జెట్ కేటాయించి హాస్పిటల్ వాటర్ ప్యూరిఫికేషన్ ఆ గ్రామాలకు అందించాడు. మరి ఎందుకండి ఈ మాటలు మాట్లాడతారు? స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆ ఉద్దానం అనేది సమస్యను జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారా ఇది అని. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ అవగాహన, మీ పరిజ్ఞానం ఇటువంటియా? బట్ట కాల్చి ముఖానేసేదా రాజకీయం అంటే? న్యాయవాది వృత్తిలో ఉంటూ న్యాయం వైపు నిలబడాలి. నిజంగా ఈ ఇటువంటి ఫేక్ అలిగేషన్లు ఇవన్నీ అత్యంత బాధాకరమైన విషయం.
మీరు చేసిన ఏమైనా ఉంటే చెప్పుకోండి. ఎర్రంనాయుడు గారి దగ్గర నుంచి వచ్చే ఇష్యూ అంటే ఎర్రంనాయుడు గారు రెండు వేల పన్నెండులో చనిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉంది చంద్రబాబు నాయుడు గారే కదా. ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఎందుకు మొదలు పెట్టలేకపోయారు? కనీసం ఆ ఇష్యూ కూడా ప్రభుత్వం దృష్టికి ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు వెళ్ళలేదు? పవన్ కళ్యాణ్ గారు ఇష్యూ తెలియజేసినా కూడా కనీసం ఒక్క రూపాయి బడ్జెట్ కేటాయించకుండా వాటిని ఏం చేయాలని ఆలోచన చేయలేకపోయారు. మీరు చెప్పే మాటలు నిజంగా మీ ఫేక్ అలిగేషన్ సాంబడు అంటాడేమో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి పోయి చెప్పండి, చంద్రబాబు నాయుడు గారి ఘనతలు చేయని ఏమైనా ఉంటే చేశాడు అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు చప్పట్లు కొడతారు, జనాలు కొట్టరు, జనాలు కొట్టరు. ఇటువంటి ఫేక్ అలిగేషన్లు దయచేసి మీరు మానుకుంటే మంచిదండి. ఎంతసేపు శాశ్వత సమస్యలను పూర్తి చేసే విధంగా ఒక ముఖ్యమంత్రి అడుగులు ముందుకేయాలి. అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ వేయరు. మీరు అంటవా వాళ్ళని అడగరు. మీరు మీ జనసేన వాళ్ళు ఎవరిని అడగరు. చంద్రబాబు నాయుడు గారు ఏ చెబితే అది. బీజేపీ మీకు పనిలే, సిపిఐ మీకు పనిలే, కాంగ్రెస్ మీకు పనిలే, ప్రజాశాంతి మీకు పనిలే. మీకు చంద్రబాబు నాయుడు గారు లబ్ధి కోసం, చంద్రబాబు నాయుడు గారు లాభం కోసం ఏదైనా చేస్తారు. ప్రజలకి శాశ్వతమైన సమస్య సమస్యలు ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి చేయగలిగారు. పదిహేడు మెడికల్ కాలేజీలు, నాడు నేడు కానీ స్కూల్స్, ఉద్దానం కానీ ఇట్లాంటివి. విద్యా వ్యవస్థలో ప్రక్షాళన అంటే ఏంది, శాశ్వతంగా ఇంగ్లీష్ మీడియం చెరిపేయలేని విధంగా తీసుకొచ్చాడు. సిబిఎస్ఈ, టోఫెల్ ఎన్నో విధానాలు. ఇటువంటి ఫేక్ అలిగేషన్లు అన్నీ చేసే ముందు నిజంగా మీ ఆత్మ విమర్శ ఒకసారి చేసుకోండి. సాంబడు అంటే ఏముంది, ఈయ నెగిల్లో నవ్వమని నవ్వుతాడు, ఆయనకే సగం తెలియదు కాబట్టి. న్యాయవాద వృత్తిలో ఉండి కనీసం కనీసం ఇటువంటి తెలుసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను.